Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Rajahmundry లో kambalacheruvu park మా కజిన్ తీసుకెళ్ళిందండి. నేను ఫస్ట్ టైం వెళ్ళడము. సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడాను. చాలా బాగుంది అనిపించింది. మీకు చూపించాలి అని ప్రత్యేకంగా వీడియో తీశానండి. సో ఇక్కడ ఎంట్రన్స్ కూడా ఇలా ఉంటుందండి ఎంట్రన్స్. సో దీనికి టికెట్ కూడా పెట్టారన్నమాట, ఫిఫ్టీ రూపీస్. సో Rajahmundry లో వాళ్ళే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ సమ్మర్లో హాయిగా సరదాగా గడపడానికైతే వస్తున్నారండి అందరూ. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం కూడాను. ఇదివరకు మామూలుగా ఒక పార్క్లా ఉండేది, అంటే కూర్చుని అలాగ ఉండడానికి. కానీ అలా కాదు, చూసారండి. సో లోపలైతే వాటర్ ఫాల్స్, చుట్టూరా వాకింగ్ చేయడం, చాలా పెద్ద park అండి, చిన్నది కాదు, చాలా చాలా పెద్దది. అంటే ఒక వాకింగ్ చేసే వాళ్ళైతే రౌండ్స్ అలా తిరుగుతారు, పిల్లలతోటి వస్తారు, సరదాగా కూర్చున్నారు. మేము వెళ్ళినప్పుడైతే ఈ night around seven o'clock అలా వెళ్ళామన్నమాట. సో అక్కడైతే వాటర్ ఫాల్స్ అది చూడగానే చాలా చాలా షాకింగ్ అనిపించింది. ఒక మ్యూజిక్ కూడా పెట్టారు, మ్యూజిక్ రన్ అవుతుంది, దానికి తగ్గట్టుగా వాటర్ ఫాల్స్, మధ్యలో బోటింగ్, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. అసలు ఏం డెకరేషన్ అండి, కొబ్బరి చెట్లకు కూడా అన్ని లైటింగ్స్, అసలు ఎక్కడ అంత అందంగా అనిపించింది అంటే అంత అందంగా అనిపించింది. జనాలైతే చాలామందే వచ్చారు. సో అక్కడైతే ఇలాగా మ్యూజిక్ పెట్టి దానికి తగ్గట్టుగా ఈ వాటర్ ఫాల్స్ కలర్స్ మారడము చాలా బాగా. ఇంకక్కడ అయితే కూర్చుని చూడ్డానికి కొంతమంది చాలామంది వచ్చి వెళ్తూ ఉన్నారనమాట. అక్కడే వచ్చి కూర్చుండిపోతున్నారు. park తీసినప్పటి నుంచి క్లోజ్ చేసేంత కూడా చాలామంది అక్కడే ఉండిపోతున్నారండి. ఇది ఈ మధ్యనే పెట్టారంట. సో మా కజిన్ తీసుకెళ్ళి చూపించింది, చాలా బాగా అనిపించింది. వీడియో తీసి పెట్టాలని తీసానండి. చూడండి ఎంత బాగుందో. ఏ ఎక్కడ మనం చూడం ఇలాంటి park అండి. సో ఇది ఒక చాలా సూపర్ అంటే సూపర్. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు ఇక్కడ. చాలా చాలా బాగా అనిపించింది అనమాట. చూడండి ఎంత బాగుంది కదా, ఇలా వాటర్ ఫాల్స్ పడ్డము, అక్కడ పక్కన అన్ని రకాల ఈ రౌండ్ వేస్తేనండి మనకి టైం పట్టేస్తుంది చూడ్డానికి కూడాను. వాక్ చేసుకుంటూ హాఫ్ అన్ అవర్ కూడా సరిపోదండి, దాదాపు టూ అవర్స్ పడుతుంది మనం ఇదంతా రౌండ్ వేసి చూడ్డానికి, అక్కడ కూర్చుని స్పెండ్ చేయడానికి. అంత బాగా అనిపించింది. చూసారా లైటింగ్స్ అవి ఎలా ఉన్నాయో. Rajahmundry లో చూడ్డానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి, అందులో ఇది park కూడా ఒకటండి. చూడండి కలర్స్ మారిపోవడము, మ్యూజిక్ తగ్గట్టుగాను. ఇంకా అసలు ఎవ్వరు అక్కడి నుంచి కదలలేదు, అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. మేము కూడా అలా చూస్తూ ఉండిపోయామండి. చాలా బాగా అనిపించింది, చాలా సరదాగా అనిపించింది కూడా. మామూలుగా park వెళ్ళి ఆడుకొని చిన్నప్పుడంతా వెళ్ళొచ్చేసేవాళ్ళం. ఇప్పుడు మాత్రం park ఈ విధంగా ఇలా చేశారండి ఈ park.
సో దీనికి టికెట్ పెట్టి చాలా చక్కగా బాగా తయారు చేశారు. చూడ్డానికి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వచ్చి కూర్చునే కూర్చున్నారనమాట. సో ఇలాంటి park ఎక్కడైతే చూడలేదు. చూసారు కదండి ఎలా ఉంది, బాగుంది కదా. సో ఇంతకీ ఈ ఛానల్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Rajahmundry లో చుట్టుపక్కల వాళ్ళు, తర్వాత చిన్న చిన్న దగ్గర దగ్గర ఊరు వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారన్నమాట. సో అందులోనూ సమ్మర్ కదండి. సో ఈ సమ్మర్లో ఇక్కడికి వచ్చి సరదాగా గడపడము, ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తారు, ఎప్పుడు చదువులేనా సరదాగా ఇక్కడికి వచ్చి చాలామంది ఇప్పుడు హాలిడేస్లో అందరూ ఫ్యామిలీస్ తోటి, రిలేటివ్స్ తోటి అందరూ చాలా బాగా వచ్చి చక్కగా స్పెండ్ చేశారు. మా ఊర్లో park అయితే ఇలా ఉందండి. సో మీ ఊర్లో కూడా ఇలా park అది ఉన్నట్టయితే తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇంతకీ మీకు నచ్చిందండి park? చూసి చూసేయండి ఎలా ఉంది రౌండ్. సో ఒక వన్ అవర్ పట్టింది మేము అలా నడుచుకుంటూ చుట్టూ తిరిగి వచ్చేసేసరికి. ఇది చూస్తూనే వాటర్ ఫాల్స్ చూస్తూనే మాకు చాలా టైం పట్టేసింది. సో ఆ మ్యూజిక్, పిల్లలేమో డ్యాన్స్లు, చిన్న చిన్న పిల్లలైతే, తర్వాత పెద్దవాళ్ళు అయితే వీడియోస్ తీసేసుకోవడము, ఫొటోస్ తీసుకోవడము, అక్కడ ఇక్కడ ఏ అబ్రాడ్ వెళ్ళక్కర్లేదు, అలాంటి వాతావరణం ఇక్కడ క్రియేట్ అయిందండి. చూడండి అస్సలు కదలటం లేదు, ఎంత ఎన్నిసార్లు చూసినా అలాగే. అందులో మామూలుగా డే టైంలో వెళ్తే వేరేలా ఉంటుందండి. చూడండి ఈవినింగ్ అలా వెళ్ళేసరికి చూడండి అక్కడ రోప్ వే రోప్ వే అనమాట. అక్కడ ఒకళ్ళు వెళ్ళారు అలా చూసారు కదా, అది కూడా ఉందండి ఇక్కడ. సో కింద వాటరు, పైన ఒక సమ్ సమ్ ఒక ఫీలింగ్ అనమాట, పైనుంచి అలా వెళ్ళడం రోప్ వే తోటి, అది కూడా ఒక పెట్టారనమాట. సో ఇప్పటివరకు లేదు. చూసారు ఇక్కడ చిన్న చిన్న డక్స్ ఉన్నాయి. చూడ్డానికైతే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా పిల్లలకి తక్కువ అండి, పిల్లలకి ఏం తక్కువ కాదు. సో పిల్లలకు కూడా ట్రైన్స్, పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారు అందులో ఆ ట్రైన్. సో చుట్టూరు అలా తిప్పడము, దానికి టికెట్, సరదాగా గడపడము. సో మనము ఏ హైదరాబాద్ కానీ అలాగా కూడా ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా ఈ ఊర్లోనే అన్నీ చిన్న చిన్న సరదాలు సరదాగా అన్నీ పెట్టారనమాట. ఈ మొత్తానికైతే చాలా చాలా బాగా అనిపించిందండి. ఎవరైతే చూడలేదో తప్పకుండా వెళ్ళి గబగబా చూసేయచ్చండి. ఈవినింగ్ అంత బాగా అనిపిస్తుంది. వెళ్ళండి, వెళ్ళ చూడకపోతే తప్పకుండా చూసేయండి. సో లైటింగ్స్ అయితే సూపర్ అంటే సూపర్. చెట్లకి, తర్వాత అక్కడ పిల్లర్స్కి, అన్ని విధాల అక్కడ కూర్చుంటే చాలు ప్రశాంతంగా హాయిగా అనిపించింది. అన్నీ మర్చిపోతాం మనం, ఇంట్లోనూ అన్నీ మర్చిపోతాం, అంత ప్రశాంతంగా అనిపించి అంత బాగా అనిపించింది. ఇంకా బంధువులు సరదాగా మన కజిన్స్ వాళ్ళు ఉంటే ఇంకా చెప్పక్కర్లేదండి, బాగా స్పెండ్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని యానిమల్స్ అవన్నీ పెట్టారు కదా ఇక్కడ అన్నీను. ఇది తెలుసు కదండి ఈ చెట్టు, ఆ చెట్టు దగ్గర అన్ని ఆవు అన్నీ కూడా బొమ్మలు అవి పెట్టారు. పిల్లలు పిల్లలకి ఎంతసేపు ఆ చూ అది చూసినా ఇలాంటి చోట ఇవన్నీ కూడా చూపించడము పెద్దవాళ్ళు. అక్కడ మోరల్ స్టోరీస్ అని పెట్టారండి గార్డెను. సో అక్కడ అన్నీ అలా బొమ్మలన్నీ పెట్టారన్నమాట. స్టోరీస్ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడము. చూడండి ఎంత బాగుంది కదా. సో అక్కడే పిల్లలకి మళ్ళీ మోరల్ చెప్పడము, స్టోరీస్, సో అలాగన్నీ పెట్టారండి, ఒకటే కాకుండా. సో చాలా చాలా బాగా బాగా అనిపించిందండి. చూడండి ఎంత బాగుందో. పిల్లలకైతే ఇంక అసలు వదిలిపెట్టరు, రామనేస్తున్నారు పిల్లలైతే, అక్కడి నుంచి రారు కూడానండి, అంత బాగుంటుంది. సో మనం ఎక్కడో వెళ్ళక్కర్లేకుండా, ఏ ఊరో వెళ్ళక్కర్లేకుండా ఇక్కడే ఇంత బాగుందంటే చక్కగా సరదాగా గడిపేయచ్చండి. చూసారు కదా, ఇదిగో kambalacheruvu. సో ఇక్కడ ఇవన్నీ పెట్టారండి. ఇక్కడంతా కూడాను ఇలా ఉంటుందన్నమాట. లోపల ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి. సో దీని పక్కనైతే చిన్న పిల్లలకైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. వాళ్ళకు ఆ నీళ్ళల్లో వాళ్ళు ఆ అందులో వెళ్ళడము, పైనుంచి అలాగా పిల్లలు సరదాగా అందులోంచి వచ్చేయడము, జారుడు బల్లలాగా అక్కడ జారడము, ఈ పిల్లలతో పాటు పేరెంట్స్ ఇంకా అసలు వాళ్ళకి వాళ్ళు మీరు చూస్తే వాళ్ళు ఎంత ఎగ్జైట్మెంట్ అంటే అంత ఎగ్జైట్మెంట్ పిల్లలకి, చాలా బాగా అనిపించింది. చూడండి, ఇది చూడండి, ఇక్కడ ఒక బాబు అందులో ఉన్నాడు కదండి, అలా రౌండ్ ఎలా తిరుగుతున్నాడో అసలు చాలా చాలా ఎంత ఎంత బాగా అనిపించిందో. కొంచెం కష్టం కదా, అయినా ఎలా చేశాడో అనిపించింది, చాలా బాగుంది అనిపించింది. సో పిల్లలకి సరదాగా ఉంటాయి కదా, చేసేవాళ్ళు ధైర్యంగా చక్కగా పార్టిసిపేట్ చేసేవాళ్ళు. చూసారా పిల్లలు. సో పిల్లలకి అన్ని విధాలా నేర్చుకోవడానికి, తర్వాత ఇలాంటివి చేస్తూ సరదాగా వాళ్ళు స్పెండ్ చేస్తుంటారు, అన్నీ మర్చిపోతారు. హాలిడేస్ కదా, సూపర్ ఎన్ ఎంజాయ్మెంట్ అంటే సూపర్ ఎంజాయ్మెంట్ అండి. ఇక్కడే అన్నీ ఒక చోట ఉండడం అది బాగా అనిపించింది నాకు. చూడండి, ఇదిగో పిల్లలు ఒకే ఒక్కొక్క ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఒక్కొక్క ఉన్నాయండి, ఒక్కొక్క టైప్ ఆఫ్ వాళ్ళకి ఆడుకోవడానికి అందరికీ ఉన్నాయన్నమాట. చూడండి, ఇది ఒకటి. చూడండి అక్కడ పిల్లలు ఎంత సరదాగా ఉన్నారో. ఈ పిల్లల్ని చూసి పేరెంట్స్ అయితే ఎంత సంబరపడిపోయి వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసుకుంటూ ఉన్నారనమాట. నాకు ఇది కావాలి అది కావాలని పిల్లలు మారం చేయడము, అలా వెళ్ళడము, అది బాగా అనిపించింది అందరినీ చూస్తూ ఉంటే. చూడండి, అదిగో ఇంకా చిన్న పిల్లలకైతే ఈ విధంగా ఇది ఇది ఒకటండి. ఇంకా చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా అరేంజ్ చేశారు ఇక్కడ. చూడండి బాల్స్ వాటితోటి ఇంకా చిన్న పిల్లలకి. అక్కడి నుంచి మేము ఇలా నడుచుకుంటూ వచ్చేసామండి. వచ్చేస్తుంటే ట్రైన్, ఈ ట్రైన్లో పిల్లలు తర్వాత పెద్దవాళ్ళు కూడా కూర్చున్నారండి. సో సరదాగా అలా అన్నీ చూపించేసి, నడవలేని వాళ్ళు, ఇది ట్రైన్ ఎక్కాలనుకునే వాళ్ళు, వాళ్ళు కూడా అందులో అలా ఎక్కి సరదాగా తిరుగుతున్నారనమాట. చాలా పెద్దదండి, చిన్న ప్లేస్ కూడా కాదు, చాలా పెద్ద, ఎక్కువ పెద్ద ప్లేస్. అందులో ఈ విధంగా ఉంది, పెద్దవాళ్ళు ఎవరైనా కూర్చోవచ్చు. చూడండి అక్కడంతా డెకరేషన్ కింద మా అన్ని అన్ని రకాలవి ఉన్నాయండి ఇక్కడ.
చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, మళ్ళీ అవే కాకుండా ఇంకొంచెం సేపు దూరం నడుచుకొచ్చేసరికి ఈ విధంగా ఉంది. అందరూ రిలాక్స్ అయ్యి చక్కగా సరదాగా గడుపుతున్నారండి. మే నేను మా కజిన్ చాలా బాగా స్పెండ్ చేసాం. నవ్వుకుని సరదాగా జోక్స్ పెట్టు వేసుకుని సరదాగా అక్కడ కూర్చుని ఎంజాయ్ చేస్తూ చాలా టైం పట్టేసింది. ఇంటికి వెళ్ళేసరికి టైం పట్టేసింది అనమాట. ఇంకా టైం కూడా చూడలేం, అంత బాగుంటుంది. చూడండి, ఇక్కడ బోటింగ్కి ఇక్కడ టికెట్ పెట్టారనమాట. ఇక్కడ ఆ బోటింగ్ బోట్ షికారు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్తారు. క్యూ కూడా ఉంది. సో సరదాగా ఈ లైటింగ్స్ మధ్యలో సరదాగా వెళ్ళడము. సో దాని ప్రికాషన్స్ అవి తీసుకున్నారు. చాలా చక్కగా వెళ్ళేసి వచ్చేస్తున్నారు అనమాట. ఏదైనా సరే ఎన్ని మనం పొద్దున్నుంచి ఎంత కష్టపడినా సాయంకాలం ఇలాంటి వాటికి వచ్చేసరి చూడడానికి వచ్చి కాస్త స్పెండ్ చేస్తే అంత హాయిగా అనిపిస్తుందండి. అంతా మనం కష్టపడింది అంతా కూడా మర్చిపోతాం. ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీ. చూడండి అక్కడ డ్రాగన్ చూసారా, డైనోసార్ లాగా అక్కడ ఉండడం, అక్కడ పిక్స్ తీసుకుంటున్నారు. ఇక్కడైతే రోప్ వేకి ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది ఇలాగా ఇలా వెళ్ళి వెళ్తా పంపిస్తారు ఈ విధంగా. అక్కడ చూడండి డక్స్ ఉన్నాయి కదా. సో అలా చూస్తూ ఉండిపోవచ్చు. పిక్స్ తీసుకునేవాళ్ళు, మంచి నేచర్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, అలాంటి లవర్స్ అంతా కూడా ఇక్కడ హాయిగా హ్యాపీగా స్పెండ్ చేస్తున్నారు. అలా రౌండ్ అండి చుట్టూరా. సో అలా వెళ్తూ ఉంటే మరి ఫుడ్ తినాలి కదండి. మధ్యలో కాస్త మనం చూస్తున్నప్పుడు ఫుడ్ కోర్ట్ అక్కడే ఉందన్నమాట. ఆ కావాల్సిన వాళ్ళు అక్కడ ఆర్డర్ చేసుకుని ఇక్కడ కూర్చుని సరదాగా తింటూ డ్రింక్స్ కానీ అవన్నీ కూల్ డ్రింక్స్ అవి తాగుతూ ఇక్కడ కూర్చుని అంతా స్పెండ్ చేస్తున్నారనమాట. అవి చూడండి. సో లైటింగ్స్ అయితే సూపర్ అంటే సూపర్. ఈవినింగ్ వెళ్ళడం కన్నా కొంచెం అరౌండ్ సిక్స్ అలా దాటి వెళ్ళినట్టయితే ఇక్కడంతా చాలా బాగా అనిపించింది. చాలా బాగుంది కూడానండి. చూడండి ఏం లైటింగ్స్ కదా. మీ ఊర్లో కూడా ఇలాంటి park ఏదైనా ఉంటే కూడా తప్పకుండా తెలియజేయండి. చూడండి ఇలా నడుచుకుని వచ్చేసామన్నమాట. ఆ ఫుడ్ కోర్టు అవన్నీ దాటేసేసి చూడండి కొబ్బరి చెట్లకు కూడా లైటింగ్స్ పెట్టారు. చూసారు కదా. సో ఎంతో అందంగా, అసలు ఎంత అందంగా ఉందంటే అంత అందంగా అనిపించింది. మనం రాలేం. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ వచ్చే వారం కొత్త టాపిక్తో వస్తానండి. అంతవరకు bye. Thank you for watching.